ఫస్ట్ మీ ఫోన్లో ఉన్న ఇన్షాట్ యాప్ని అయితే ఓపెన్ చేయండి. ఇక్కడ న్యూ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. మన ఫొటోస్, వీడియోస్ అన్నీ అయితే చూపిస్తాయి. అందులో నేను ఒక వీడియోని అయితే సెలెక్ట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని అయితే యూట్యూబ్ మోడ్లో అయితే పెట్టుకోవాలి. ఇంకా నేను ఇక్కడ యారో మార్క్ పెడుతున్నాను కదా, అక్కడ మ్యూజిక్ ఉంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే మీకు ఇలా ఫీచర్డ్ my music effects అయితే చూపిస్తుంది. అందులోనే మీకు కావాల్సిన ఎఫెక్ట్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా ఫీచర్స్ ఇచ్చారనమాట. ఎలా అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, లాఫర్ అయితే ఎవరు లాఫర్, పెద్దవాళ్ళు నవ్వినట్ల, బేబీ లాఫరా, చిల్డ్రన్, అలా చాలా ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఇంకా హార్ట్ బీట్ సౌండ్ కానీ, క్లాక్ సౌండ్ కానీ, మనకి ఎట్లాంటి సౌండ్ కావాలంటే అట్లాంటిది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్లాష్ మోడు, ఇంకా తర్వాత క్రౌ అట్లా అరిచిన సౌండ్, అవన్నీ సౌండ్స్ అయితే ఇక్కడ ఉంటాయి. మనకు కావాల్సింది అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు మనం. చాలా రకాల ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఇంకా ఇక్కడ చూడండి, బేబీ ఏడ్చినట్లు కానీ, బేబీ నవ్వునట్లు కానీ, కొంచెం పెద్ద బాబు నవ్వినట్లు కానీ, అలా బర్డ్ సౌండ్స్ కానీ చాలా రకాలుగా ఇచ్చారు. ఇంకా కోడి సౌండ్, ఇంకా డక్ సౌండ్, ఇలా సౌండ్స్ అన్నీ ఇచ్చారు. మనకు కావాల్సింది అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ దాన్ని సెలెక్ట్ చేసుకుంటే మనం యూజ్ చేసుకోవాలంటే ఇక్కడ సైడ్ ఇక్కడ పింక్ కలర్లో యూజ్ అని కనిపిస్తుంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసి మనం ఏ ప్లేస్లో కావాలనుకుంటున్నామో మ్యూజిక్ ఆ ప్లేస్లో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా క్రికెట్ సౌండ్ కానీ ఇట్లాంటి అన్ని రకాల ఫీచర్స్ అయితే ఇచ్చారు. బాంబు పేలిన సౌండ్, క్రాష్, ఇంకా ఫైటింగ్ చేసుకుంటారు కదా అవి మూవీస్లోని, అవన్నీ సౌండ్స్ అయితే ఉన్నాయి. ఇంకా వేరే యాప్లో అయితే యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఇన్షాట్లోనే అన్ని రకాల ఫీచర్స్ అయితే ఉన్నాయి. ఇంకా మనం తెలియదు కాబట్టి ఇంతవరకు అయితే వాడుకోలేదు. ఇంకా my music ఉంది కదా, ఇక్కడైతే మీ ఫోన్లో ఏ మ్యూజిక్ ఉందో అదైతే వస్తుంది. నా ఫోన్లో అయితే మ్యూజిక్ ఏం లేదు కాబట్టి అలా ఏం చూపించట్లేదు. ఇక్కడ ఫీచర్డ్ అంటే యాప్లోనే మ్యూజిక్ అనేది ఇస్తారనమాట. ఇంకా ఇందులోని మనకు కావాల్సిన మ్యూజిక్ అయితే వాడుకోవచ్చు. నేను మామూలుగా నా వీడియోస్కు వాడే మ్యూజిక్ అయితే వండర్ రిలాక్స్ అని ఉంది కదా, అందులోంచి వండర్ అని ఉంటుంది. యూజ్ చేసుకోవాలంటే అక్కడ యూజ్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మనకి వస్తుందన్నమాట. అందులోనే చాలా రకాల సౌండ్స్ ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అదైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ అయితే రికార్డ్ ఉంది కదా, అది రికార్డు ఓకే చేస్తే రికార్డ్ అంటే మనం మాట్లాడతాం కదా, అది రికార్డ్ అనమాట. అది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
అట్లా రికార్డ్ అవుతుంది. 3 అనేది 3 సెకండ్స్ అయితే టైం పడుతుంది. అది రెడ్ బటన్ క్లిక్ చేస్తే మాత్రం ఇంకా రికార్డ్ అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ ఏఐ స్పీచ్ అని ఉంది కదా, అది అనమాట. ఇందులో కూడా చాలా రకాలు ఇచ్చారనమాట. ఏదంటే కొంచెం బ్రేవ్గా వస్తుంది కదా వాయిస్, అది అనమాట ఏఐ స్పీచ్ అనేది. మనం మాట్లాడిన దాన్ని ఈ స్పీచ్లోకి అయితే కన్వర్ట్ చేసుకోవచ్చు వేరే వాయిస్లోకి. ఇంకా స్వీట్, లవ్లీ, ఇంకా వ్లాగర్ అయితే అది, ఇంకా న్యాచురల్, కామ్, ఎలిజెంట్, ఫ్రెష్, ఇలా చాలా రకాలైతే ఉన్నాయి. కొంచెం ఏజ్డ్ పర్సన్ మాట్లాడినట్లు కానీ, లేదంటే చిన్నపిల్లలు మాట్లాడినట్లు కానీ, అలా చాలా రకాల ఫీచర్స్ అయితే ఇచ్చారనమాట. మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకొని యూస్ చేసుకోవడమే. ఇంకా లాంగ్వేజెస్ కూడా ఇచ్చారు. Portuguese, Spanish, Italian, French, Hindi, Japanese, Korean, male voice కానీ ఫీమేల్ వాయిస్, ఇలా చాలా రకాలైతే ఇచ్చేసారు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ అయితే అదనమాట. ఇక్కడ ఉంది కదా. నెక్స్ట్ అయితే స్టిక్కర్స్.
ఇంకా నెక్స్ట్ అయితే స్టిక్కర్స్. ఇక్కడైతే స్టిక్కర్స్లోని చాలా రకాలైతే ఉన్నాయి. అవి నెక్స్ట్ వచ్చేసి గిఫ్ట్, ఇక్కడ ఫోటో అవి ఉన్నాయి కదా. మనకు కావాలంటే ఫోటో అనేది ఇక్కడ సెలెక్ట్ చేసి అక్కడ ఫోటో సెట్ చేసుకోవాలంటే అలా అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఫోటో సెలెక్ట్ చేశాను. ఇంపాక్ట్ సెలెక్ట్ చేసి ఒక ఫోటో అయితే నేను జాయ్సీ ఫోటో అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. అది చూడండి అలా వచ్చిందో. అక్కడ ఒకటి సెట్ చేసుకున్నాను, ఒక ప్లేస్లో కూర్చున్నట్టుగా సెట్ చేసుకున్నాను. ఇంకా దాన్ని మేనేజ్ చేసుకోవాలంటే అక్కడైతే మేనేజ్ చేసుకోవచ్చు. నేనైతే అక్కడ చెట్ల మధ్యలో కూర్చున్నట్లు పెట్టడానికి కోసం అట్లయితే పెట్టేశాను. ఇంకో ఫోటో అయితే సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసి ఇంకా ఉంటాయి కదా షేప్స్, ఆ షేప్స్లో అయితే పెట్టుకోవచ్చు. మనం ఏ షేప్లో కావాలి అంటే ఆ షేప్లోకి అయితే వస్తుంది. ఇంకా నేను బ్యాక్ సైడ్ ఉంటుంది కదా బ్యాక్గ్రౌండ్, ఆ బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ చేసేసి ఓన్లీ ఆ ఫోటోని అయితే మాత్రం అక్కడ పెట్టుకోవాలని అనుకుంటున్నాను. బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయితే ఇక్కడ ఆప్షన్ ఉంది. ఇక బ్యాక్గ్రౌండ్ పోయింది కదా, ఇక్కడ సింగిల్గా రియల్గా తనే కూర్చున్నట్టు ఉంది చూడండి. అట్లా సెట్ చేసుకోవడం. ఇంకా అది బయట అవుట్లైన్ రావడం కోసం కూడా ఇక్కడ ఆప్షన్ ఇచ్చారు. యానిమేషన్ కదలడం కోసం, ఇట్లా బ్లర్ అవ్వడం కోసం, ఇంకా ఫోటో హైలైట్ అవ్వడం కోసం ఇట్లా అవుటర్ లైన్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ కింద కింద కనిపిస్తున్నాయి కదా, అలా మనకి ఎంత బ్రైట్నెస్లో కావాలి అనేది ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, వద్దు అనుకుంటే ఇట్లా రిమూవ్ చేసేసుకోవడం. ఇంకా నెక్స్ట్ అయితే గిఫ్ట్ ఉంది కదా, గిఫ్ట్ ఇక్కడ క్లిక్ చేసుకుంటే మనకి ఏం కావాలో అక్కడ ఇమోజెస్ లాగా అయితే కనిపిస్తుంది. ట్రెండింగ్ కానీ, మదర్స్ డే ఏది కానీ, విషెస్, లవ్ కానీ, షాదీ కానీ, అలా అవన్నీ అయితే ఇక్కడ చూపిస్తాయి గిఫ్ట్లోనే. టెక్స్ట్ కావాలంటే టెక్స్ట్ ఇక్కడ టైప్ చేసుకోవచ్చు. ఇమోజీస్ కావాలంటే ఇమోజీస్. గిఫ్ట్ అయితే ఇక్కడ ట్రెండింగ్ కనిపిస్తుంది కదా, అందులో హ్యాపీ బర్త్డే కానీ, మదర్ విషెస్ కానీ, ఇంకా ఫుడ్కు సంబంధించినవి కానీ, ఇలా చాలా రకాల టైప్స్ అయితే ఉన్నాయి.
నేనైతే ఇంకా మదర్స్ డే సెలెక్ట్ చేసుకొని ఒక సైడ్కి అయితే పెట్టేశాను. రిమూవ్ చేసుకోవాలంటే అక్కడ రెడ్ మార్క్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే రిమూవ్ అయిపోతుంది. ట్రెండింగ్ అయిపోయింది కదా. పైన గిఫ్ట్ పక్కన స్టిక్కర్స్ ఉంది కదా, స్టిక్కర్స్. ఇంకా స్టిక్కర్స్లో అయితే ఇవి ఉన్నాయి. ఇంకా టెక్స్ట్ అయితే నార్మల్గా తెలిసింది కదా, ఇమోజీస్ తెలిసింది. ఇంకా కిందికి వచ్చిన తర్వాత మదర్స్ డే ఓపెన్ చేస్తే మమ్మీకి సంబంధించిన అవన్నీ వస్తాయన్నమాట. ఇంకా పక్కన వచ్చేసి లవ్కి సంబంధించిన లవ్ షేప్స్ కానీ, హార్ట్ షేప్స్ కానీ, ఇలా బర్డ్స్ కానీ ఇలా వస్తాయి. ఇంకా షేర్కి సంబంధించినవి అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అలా ఉంటాయి కదా, అవన్నమాట. మన వీడియోని షేర్ చేయండి అని చెప్తాం కదా, అలా ఇక్కడ షేర్ చేయండి అన్నట్లుగా. నెక్స్ట్ దాని పక్కన ఉంది కదా సబ్స్క్రైబ్. మనకు చాలామందికి కావాల్సింది మెయిన్ అది లైక్, షేర్, సబ్స్క్రైబ్ అని చెప్తుంటాం కదా, అదనమాట. ఇంకా బర్త్డేకి సంబంధించింది కూడా ఉన్నాయి. నాదైతే కొంచెం డౌన్లోడ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా ఈ ఆప్షన్స్ అయితే మీరు మీ ఫోన్లోని డైరెక్ట్గా ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు ఓపెన్ చేసి చూస్తే మాత్రం ఈజీగా అర్థమైపోతుంది. ఇంకా నేనైతే ఇక్కడ ఫాలో షేర్ ఉంది కదా, అదైతే సెలెక్ట్ చేసుకున్నాను. అది సెలెక్ట్ చేసి ఒక ఎడ్జ్కి అయితే పెట్టేశాను. ఇంకా అది కొంచెం డౌన్లోడ్ అవ్వలేదని ఇక్కడ లైక్, షేర్, కామెంట్ అవి ఉన్నాయి కదా, అదైతే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ స్టిక్కర్స్ తర్వాత నెక్స్ట్ టెక్స్ట్ అయితే చూద్దాం. టెక్స్ట్లో మనకు కావాలంటే మనం టైప్ చేసుకోవచ్చు, లేదంటే అందులో కూడా ఉంటుంది, అవి మనము యూస్ చేసుకోవచ్చు. ఇట్లా ఓ my God, sad అలా అలా అయితే ఉంటుంది. లేదంటే మనకు కావాలంటే మనమైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు, మనం టైప్ కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇమోజీస్కి అయితే వెళ్ళిపోదాం. ఇమోజీస్ అయితే చూడండి ఇట్లా ఉంటుంది కదా, మనం డన్ లేదా హాయ్ చెప్పడం, ఓకే చెప్పడం, అలాంటి సింబల్స్ అన్నీ ఇక్కడైతే కనిపిస్తాయి. మనకి ఏది కావాలంటే అదైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి చాలా రకాల స్టిక్కర్స్ అయితే ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇంకా స్టిక్కర్స్లోని దాని పక్కన నెక్స్ట్ సింబల్ అయితే అయిపోయింది కదా, ఇంకా సింబల్స్ అయితే చూపిస్తుంది. ఆ సింబల్స్ అయితే ఓకే చేయండి. చేస్తే మీకు ఇట్లా కావాల్సిన, మీకు ఐస్ క్రీమ్ లాగా కానీ ఇట్లా మీకు కావాల్సినవి అయితే చూపిస్తుంది. దాని పక్కన లవ్ సింబల్, ఇంకా సెలబ్రేట్ కానీ అవన్నీ మనం యూస్ చేసుకోవాలంటే ఇక్కడ గెట్ అని ఉంది. కొన్నింటికైతే అన్లాక్ చేయాలి అని అంటే ఇక్కడ మనకు యాడ్ అయితే ఒకటి ప్లే అవుతుంది. ఆ యాడ్ చూస్తే మాత్రం అప్పుడు మనం ఫ్రీగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా సెలబ్రేట్ చేసుకున్నట్లుగా వస్తుంది అనమాట. మనకి ఏది కావాలంటే అదైతే సెలెక్ట్ చేసేసుకోవచ్చు.
ఇంకా ఇట్లా యాడ్ అయిపోయిన తర్వాత యూజ్ అని చూపిస్తుంది కదా, అక్కడైతే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ అవైతే చూపిస్తుంది. వాటిలో మనకి ఏదైతే కావాలనుకుంటున్నామో అదైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఒకటి సెలెక్ట్ చేశాను, బట్ లైట్గా కనిపిస్తుంది చూడండి. అట్లా 2-3 సెలెక్ట్ చేశాను, 2-3 ప్లేస్లో పెట్టేశాను. ఇంకా వద్దనుకున్నప్పుడు అయితే రెడ్ మార్క్ మీద క్లిక్ చేస్తే అవైతే పోతాయి. ఇంకా చూడండి, ఓకే, రిమూవ్ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ ఈ సింబల్స్ అయితే మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ ఉంది కదా, సబ్స్క్రైబ్, లైక్, షేర్, ఇంకా హార్ట్ సింబల్, తర్వాత సబ్స్క్రైబర్స్ కోసం 10K 20K అలా గంట సింబల్, ఇట్లా ఇంకా చాలా రకాలు ఉన్నాయి. స్వైప్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే ఇంకా మనకి స్వైప్ అని అట్లా చూపిస్తుంది అనమాట సింబల్ వీడియోస్లోని అది. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత నెక్స్ట్ అయితే నియాన్ ఎఫెక్ట్ అని ఉంది. 32 స్టిక్కర్స్ అయితే ఉన్నాయట ఇందులోని. ఇంకా లైన్ యానిమేషన్, ఇంకా ట్రయల్ గెట్ కావాలంటే ఇక్కడ ఒక చిన్న యాడ్ అయితే వస్తుంది, అది చూస్తే మనకైతే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా చాలా రకాల సింబల్స్ మనకి ఏది కావాలంటే అదైతే సెలెక్ట్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి చాలా రకాలు ఉన్నాయి. ఇంకా యానిమల్, పాండా లాగా ఇట్లా అనమాట. మనం ఏది కావాలంటే అది యూస్ చేసుకోవడం కోసం. ఇంకా నేనైతే ఇక్కడ సబ్స్క్రైబ్ ఉంది కదా, అది క్లిక్ చేశాను ఇందాక. ఒక టెక్స్ట్ అయితే రాస్తాను, prameela daily vlogs అని అయితే రాసేసుకుందాం. ఇంకా ఆ టెక్స్ట్ అనేది కలర్ ఇక్కడ రౌండ్ కలర్ ఉంది కదా, అక్కడ కలర్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ prameela daily vlogs అని అయితే టైప్ చేద్దాం. ఇంకా మీది ఏ ఛానల్ నేమ్ అయితే ఆ ఛానల్ నేమ్ అయితే, లేదంటే మీరు ఏం రాయాలనుకుంటున్నారో అదైతే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ కింద కనిపిస్తుంది కదా టెక్స్ట్ ఎలా రావాలనేది, ఇక్కడ సింబల్స్ ఉన్నాయి. అవి క్లిక్ చేస్తే మీకు రైట్ నుంచి లెఫ్ట్కా, లెఫ్ట్ నుంచి రైట్కా, అప్ నుంచి డౌన్కా, డౌన్ నుంచి అప్కా ఇట్లా చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఇన్, అవుట్, లూప్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే ఆప్షన్స్ అనమాట. చూడండి నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నాను, అక్కడ పైన అయితే అది మారుతుంది అనమాట. సైడ్ నుంచి రావడము, నేను ఇక్కడ క్లిక్ చేసేదాన్ని బట్టి అదైతే మారిపోతుంది. ఇక్కడైతే మనం చూడండి, నేను క్లిక్ చేసేదాన్ని బట్టి అక్కడైతే మారుతుంది, మీకు అర్థమవుతుందా? ఇక్కడైతే రౌండ్ తిరుగుతుంది కదా, ఇట్లా రొటేట్. ఓకేనా? ఇవి అయితే లూప్లో ఉన్నాయి. ఇవైతే యానిమేషన్లోనే లూప్ ఇలా బల్బు వెలిగినట్లుగా అలా మీకు ఏది కావాలంటే అదైతే సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, అవి వర్డ్స్ అనేది ఏ స్టైల్లో కావాలో కూడా ఉందన్నమాట.
మనకి ఏది కావాలంటే అదైతే బెండ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ కలర్స్ అయితే మనం ఏ కలర్ కావాలో అదైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ టెక్స్ట్ బార్డర్ ఏ కలర్ కావాలి, తర్వాత షాడో ఏ కలర్, గ్లో, లేబుల్, ఇట్లా నేమ్ చుట్టూ ఉంటుంది కదా బార్డర్ అనేది, అది ఇట్లా కింద కనిపిస్తున్నాయి కదా మీకు, అవైతే అట్లా సెలెక్ట్ చేసుకుంటే నేను ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాను, అక్కడ పైన వస్తుంది. ఇంకా ఇక్కడ వర్డ్ స్టైల్స్ కూడా మనకి ఏ స్టైల్లో కావాలనుకుంటున్నామో అవైతే ఆప్షన్ ఇచ్చారు, డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. టెక్స్ట్ సైజ్ పెంచుకోవాలి, తక్కువ తక్కువ చేసుకోవాలి, అవన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం. ఇంకా మనం సెలెక్ట్ చేసుకుని అయితే ఇక్కడ ఉంది కదా, చూపిస్తుంది చూడండి, prameela daily vlogs, ఇక్కడ సబ్స్క్రైబర్స్ ఇలా లైన్గా అయితే చూపిస్తాయి. మనకు వద్దనుకుంటే దాన్ని క్లిక్ చేయడం, క్లిక్ చేస్తే పైన డిలీట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, డిలీట్ బాక్స్. ఇక్కడ డిలీట్ క్లిక్ చేసుకుంటే డిలీట్ అయిపోతుంది. నేను జాయ్సీ ఫోటో అయితే క్లిక్ చేశాను, డిలీట్ చేసేసాను. ఇక్కడ prameela daily vlogs ఉంది కదా, అది కూడా డిలీట్ చేసేసాను.
ఇంకా ఇక్కడ డీటెయిల్ ఉంది కదా, అది డీటెయిల్ని క్లిక్ చేస్తే చూడండి ఇలా చూపిస్తుంది. ఒక ప్లేస్ని మనం బ్లర్ చేయాలంటే బ్లర్ అట్లా చూపిస్తుంది. అక్కడ రౌండ్ మార్క్ అయితే చూపిస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ చూద్దాం. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ అయితే ఇక్కడ డబుల్ కనిపిస్తుంది కదా, ప్లస్ సింబల్, దాన్ని క్లిక్ చేస్తే ఇలా ఎర్ర మార్క్స్ చూపిస్తున్నాయి. అవి మనం ఏంటంటే ఏదైనా పర్టికులర్ ప్లేస్ని చూపించినప్పుడు మనం మన హ్యాండ్తో ఇలా స్క్రీన్ మీద టచ్ చేసినప్పుడు అది యారో మార్క్ అనేది స్క్రీన్ మీద అనేది చూపిస్తుంది అనమాట. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి ఒకసారి. నెక్స్ట్ మీకు ఏ కలర్ కావాలంటే అక్కడ ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని ఇంకా స్క్రీన్ మీద ఇలా మీ చేత్తో ఇట్లా గీసేస్తే వచ్చేస్తుంది అనమాట. తర్వాత బ్యాక్ వచ్చిన తర్వాత ఎఫెక్ట్స్లోకి వెళ్ళండి. ఎఫెక్ట్స్ ఉంది. నెక్స్ట్ అందులోని బేసిక్, గ్లిచ్, వైబ్రేట్ ఇలా ఉన్నాయి కదా చూడండి. ఇక్కడ స్లో జూమ్, జంప్, తర్వాత జూమ్ అవుట్ ఇలా అనమాట. అక్కడ నేను క్లిక్ చేస్తుంటే అక్కడ కనిపిస్తుంది చూడండి, జూమ్ అవుట్, జూమ్ ఇన్ అట్లా, థ్రిల్, రోల్ ఇట్లా రౌండ్ అవ్వడం కోసం వైబ్రేట్ అవుతుంది చూడండి, షేక్ ఇట్లా అనమాట. కొన్ని హర్రర్ మూవీస్లో చూస్తాం కదా, ఇట్లా బ్లర్ అవ్వడం, కొంచెం భయంకరంగా కనిపించడం కోసం ఇలా అయితే యూస్ చేస్తారు. ఇంకా చూడండి ఇక్కడ మీకు కావాల్సిన బీట్స్, ఫిల్మ్, అనలాగ్, స్ప్లిట్ ఇలా అనమాట. మనం క్లిక్ చేసేదాన్ని అక్కడ ఫోకస్, ఎక్కువ ఫోకస్ చూపిస్తుంది. ఇట్లా జూమ్ అయితే జూమ్ ఇన్ చూపిస్తుంది బాగా. మూమెంట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, డేటు, షార్ట్స్, స్ప్లిట్ ఇట్లా. ఇక్కడ వాల్యూ కనిపిస్తుంది కదా, అది మీకు ఎంత వాల్యూలో కావాలనేది మీరైతే పెంచుకోవచ్చు. ఇది ఎట్లా అంటే ఇప్పుడు నేను సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది కదా, అట్లా చూపిస్తుంది అనమాట. సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వడం, లేదంటే ఓల్డ్ ఫొటోస్లో కనిపిస్తుంది కదా, అలా అనమాట. చూడండి.
పర్టికులర్గా ఒక రౌండ్ అయితే చూపిస్తుంది అనమాట. ఇక్కడ డబల్ కనిపించాలి, 4 షార్ట్స్ చేస్తారు కదా వాళ్ళ కోసం అయితే, ఇంకా వాళ్ళకైతే ఇట్లా 9 మల్టీ ఎక్కువ ఫేసెస్ లాగా కనిపించడం కోసం అయితే యూజ్ అవుతుంది. చూడండి ఇలా మల్టీ ఇలా ఇలా అనమాట. ఇంకా నెక్స్ట్ రెట్రో గ్లాస్ అలా కనిపించడం కోసం ఇవైతే వాడతారు. ఎంత వాల్యూలో కావాలో అంత వాల్యూ అనేది మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు అనమాట. రికార్డ్ అంటే ఇక్కడ సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది కదా, కొన్ని వీడియోస్లో మనం చూసే ఉంటాం అట్లా అనమాట. అది కూడా ఇందులో ఉందన్నమాట ఆప్షను. చూడండి లైట్గా బ్లాక్ అండ్ వైట్లో కానీ ఇంతకుముందు ఓల్డ్ ఫోటో కానీ అలా చూపిస్తుంది అనమాట. ఇంకా ఇలా అయితే యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ గ్లాస్ నెట్టింగ్ ఉంది కదా, నెట్టింగ్ అని క్లిక్ చేస్తే చూడండి ఎలా వచ్చిందో. తర్వాత వెదర్ చేంజ్ అవ్వడం, స్టైలిష్, సెలబ్రేట్, స్టైల్ ఇలా చాలా రకాలైతే ఉన్నాయి. నేను కొంచెం ఫాస్ట్గా అయితే చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పటికే 25 మినిట్స్ వీడియో అయ్యింది, లాంగ్ అయిపోతుందని నేనైతే స్పీడ్ స్పీడ్గా అయితే చెప్పేస్తున్నాను. ఇక్కడ స్లో మోషన్లో కావాలా, ఫాస్ట్గా కావాలా, ఇంకా బ్లర్ కావాలా, ఇలా అయితే ఆప్షన్స్ ఉన్నాయి. చూడండి వీడియోలోని మీరు. తర్వాత డిసార్ట్ ఇట్లా అన్నమాట. మిర్రర్లోని డబల్ కనిపిస్తుంది ఇలా మిర్రర్ లాగా. తర్వాత స్కాన్ సగం కనిపిస్తుంది, సగం కనిపించకుండా ఇట్లా ఉంటుందన్నమాట. చూడండి షేప్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ బయట ఇంకా ఇంకోటి అయితే చూద్దాం. చూడండి వాల్యూ పెంచుకుంటే అట్లా మొత్తం బ్లర్ అయితే అయిపోయింది. మనకు కొంచెం కావాల్సిన వరకు మనం అయితే సెట్ చేసుకోవాలి. ఇంకా మనకి ఏమొద్దు అనుకుంటే ఇక్కడ ఒరిజినల్ ఉంది కదా, ఆ ఒరిజినల్ మీద క్లిక్ చేస్తే మన ఇంకా చాలా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పార్ట్ 2 కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి షేర్ అయితే చేయండి. ఓకే.